హాయ్ అండి, welcome back to my channel. So potato fry ఎప్పుడు ఒకేలా కాకుండా నేను చూపించే విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో చిన్నపిల్లలు కూడా ఈజీగా తింటారు. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. సో ముందుగా దీనికోసం ఇక్కడ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్లో ఉండే ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఆనియన్స్ అనేవి మంచిగా కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత సో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ని అయితే దీంట్లో వేసుకోవాలండి. పొటాటో పీసెస్ అయితే నేను ఇక్కడ చాలా చిన్నగా కట్ చేశాను. ఈ విధంగా కట్ చేస్తే పొటాటో పీసెస్కి మసాలా అనేది మంచిగా పడుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సో మనం పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఈ విధంగా కట్ చేశాను. సో ఈ విధంగా కట్ చేసుకొని క్లీన్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. సో తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి పైన లిడ్ క్లోజ్ చేస్తే తొందరగా కుక్ అవుతాయి. పొటాటోస్ అనేవి మంచిగా కలర్లోకి వచ్చిన తర్వాత, అంటే గోల్డెన్ కలర్లోకి వస్తాయి కదా, సో అప్పుడు మనం దీంట్లోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. సో చూడండి, కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఆల్మోస్ట్ అయితే ఇవి కుక్ అయిపోతాయండి బాగా. సో ఇప్పుడు దీంట్లో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. సో చాలా తక్కువగా రెడ్ చిల్లీ పౌడర్ని అయితే నేనైతే యూజ్ చేశానండి. సో ఎందుకంటే చిన్నపిల్లలు ఈజీగా తింటారు. సో కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేశాను అనమాట. సో మనకు వద్దు అంటే స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం కారం, కొంచెం ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. సో ఫైనలీ ఇది మంచిగా ఫ్రై అయ్యి కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. సో చూడండి ఎంత దగ్గరగా వచ్చిందో. సో క్వాంటిటీ అనేది తగ్గినట్టు కనిపిస్తుంది కదా మనకి. సో ఈ విధంగా దగ్గరికి వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుంటే సో ఎంతో టేస్టీగా ఉండే పొటాటో ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. సో దీన్ని అయితే మనం సో పచ్చి పులుసు చేసుకొని ఇది వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. లేదంటే పప్పులో అయినా సో ఈ పొటాటో ఫ్రై అనేది చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి ఇలా చేసి పెడితే ఎక్కువ స్పైసీగా ఉండదు కాబట్టి సో ఈజీగా తింటారనమాట. సో మీరైతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ఇది కుక్ అయిపోతుంది. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye.